ఈ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నా పేరు పూర్ణచంద్రరావు. నేను డిస్ట్రిక్ట్ ఎక్స్ సర్వీస్మెన్ ఫెడరేషన్ శ్రీకాకుళం తాలూకా ప్రెసిడెంట్ని. ఇక్కడ మా మాజీ సైనికులందరూ ఉన్నాం. ఈ మా సాధారణ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఉదయం మూడు గంటల నుంచి ఆ, అటు పిల్లలకి పాలు అయితే అవనండి, పెద్దలకి టీ అయితే అవనియండి, బిస్కెట్లు అవనండి, మజ్జిగ, మంచినీరు అందజేయడం, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్కూల్లో నడిపించడానికి మేము కలెక్టర్ గారి పర్మిషన్తో, ఈవో గారి ద్వారా, మన మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా పర్మిషన్తో మనం ఇక్కడ ఈ స్టాల్ ఏర్పాటు చేయడం ఉంది. మా ముఖ్య ఉద్దేశం అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా స- గత ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము చేస్తున్నాము. సాధారణ భక్తులకి ప్రభుత్వం చాలా అరేంజ్మెంట్ చేస్తుందండి. ఆ అరేంజ్మెంట్లో కూడా ఈ ఫ్రీ లైన్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి వాళ్ళకి మాతో మాకు తోచిన సహాయం అది అన- అవండి, వాళ్ళకి టీ అవనియండి, మజ్జిగ అవనియండి, ఆ, ప- పాలు అవనియండి, ఆ బిస్కెట్లు అవని ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము. దీనికి సహకరించిన పెద్దలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, మీ డిస్ట్రిక్ట్ ఎక్స్ సర్వీస్మెన్ ఫెడరేషన్ శ్రీకాకుళం సదా మీ సేవలో.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై జై శ్రీరామ్.